Welcome to True nine News. Araku Valley నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెల్లగంజి సోమేశ్వరరావు ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ఈ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వాలంటీర్లకు ప్రతి నెల పదివేల రూపాయలు చెల్లిస్తాం, వారి సేవలను కొనసాగిస్తామని వారికి ఇచ్చిన హామీ నేటి వరకు అమలు చేయకుండా సుమారు మూడు నెలల నుండి జీతభత్యాలు చెల్లించకుండా వారికి చాలా మానసికంగా ఆర్థికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందికి గురి చేయడం చాలా దుర్మార్గం. దీనిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని, గత రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిరుద్యోగం భారీగా పెరిగిపోవడం వలన పీజీలు, డిగ్రీలు, ఇంటర్మీడియట్ చదువుతున్న నిరుద్యోగులకు వాలంటరీ ఉద్యోగం కల్పించారు. ఐదు సంవత్సరాలు గ్రామ వాలంటీర్లు కరోనా కష్టకాలంలో కూడా గ్రామాలలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు.
Ready sir.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు Telaganji Someswararao, state Adivasi Congress party coordinator. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల సమావేశం జరిగింది. కనుక కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల హామీలో మీరు ఏం మాట్లాడారు? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకు పదివేలు జీతాలు ఇచ్చి వాకి వాళ్ళకు ముందుకు నడిపిస్తామని ఏదైతే హామీ ఇచ్చారో తప్పకుండా కొనసాగించాలి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు కొనసాగించాలి.
పంచాయతీ.
వాళ్ళకి రావాల్సిన రెండు నెలల జీతభత్యాలు వెంటనే చెల్లించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఆ వాలంటీర్లతో ఈరోజు రాస్తారోకోలు బంద్లు చేపట్టామని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వాలంటీర్లు కొనసాగించాలి, వాలంటీర్లు కొనసాగించాలి.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి,
ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలి, ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
వాలంటీర్లకు జీతభత్యాలు చెల్లించాలి, పెండింగ్ లో ఉన్న వాలంటీర్ జీతభత్యాలు చెల్లించాలి.
జీతభత్యాలు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.